నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఏదైనా ఒక Good News వినాలి అని చెప్పి మనందరము కూడా రోజు ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే మనం చేసే పనులకి రిజల్ట్ అనేది కనిపించక చాలా విసిగిపోతూ ఉంటాం. అబ్బా, మనకు ఒక మంచి Good News అనేది మనం వినలేమా ఇంకా అని చెప్పి అధైర్యపడుతూ ఉంటామండి. అలాంటి Good News కనుక వినాలి అని అంటే కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే కనుక ఈ వీడియో పూర్తిగా చూస్తారో నిజంగా వాళ్ళు ఖచ్చితంగా ఒక Good News అనేది వినడం జరుగుతుంది. ఇంకా ఈ పరిహారాన్ని అంటే అలా Good News వినాలి అని అంటే కనుక మనం శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ గురించి ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. ఇంకా ఆ స్విచ్ వర్డ్ని ఎలా ఉపయోగించాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. మన ఛానల్లో అండి మనం ఎన్నో రకాల angel numbers, switch words use చేస్తూ ఉన్నాం. స్విచ్ వర్డ్ అంటే ఏంటి? చాలామంది కూడా అండి కొత్తగా మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు, అక్క స్విచ్ వర్డ్స్ గురించి మాకు తెలియదు, మేము ఇంతవరకు యూజ్ చేయలేదు, దా అవి ఎలా పనిచేస్తాయి అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారండి. స్విచ్ వర్డ్స్ అంటే మనకి తెలుగులో ఎలా అయితే కనుక మంత్రాలు ఉన్నాయో, పూజలు చేసేటప్పుడు మంత్రాలు మనం ఎలా అయితే ఉపయోగిస్తూ ఉంటామో అలాగే ఫారెన్లో ఉన్న వాళ్ళండి పూజలు పరిహారాలు చేయడానికి కుదరదు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే స్విచ్ వర్డ్స్ని ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవండి. మనం పూజలు పరిహారాలు చేసేటప్పుడు మళ్ళా పలానా టైంలో చేసుకోవాలి, స్నానం చేయాలి, చాలా నిష్టగా ఉండాలి అని అనుకుంటాం. కానీ వాళ్ళు ఫారెన్లో ఉన్న వాళ్ళండి వాళ్ళకి ఎప్పుడు టైం దొరికినా సరే ఇలాంటి స్విచ్ వర్డ్ని అనుకుంటూ ఉంటూ ఉంటారనమాట. అందువల్ల వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది కనిపించింది. ఈ స్విచ్ వర్డ్కి ఒకే ఒక్క పదంలో చెప్పాలి అని అంటే కనుక ఒక స్విచ్ వేస్తే ఎలా అయితే వెంటనే లైటు వెలుగుతుందో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ పనిచేస్తాయండి. అంత ఫాస్ట్గా Instant Result అనేది కనిపిస్తుంది. కానీ మనం చేయవలసిన పద్ధతిలో కరెక్ట్గా చేస్తే వెంటనే రిజల్ట్ను కూడా మనం చూడవచ్చు. ఒకసారి అక్క నేను ట్రై చేశాను, నాకు కుదరలేదు అని చెప్పేసి ఎవ్వరూ కూడా అధైర్యపడకండి, అది చేయటం అనేది మానేయకండి. మళ్ళీ మళ్ళీ మనం ట్రై చేస్తూ ఉండే కొద్దీ మనం నిజంగా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతామనే నమ్మకాన్ని మనం తీసుకురావాలన్నమాట. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని ఎవరైనా సరే ఎప్పుడైనా సరే అనుకోవచ్చండి. ఒక Good News కోసం మనం వింటున్నాము, నాకు పలానా రోజు Good News రావాలి, ఇంతవరకు నేను Good News చూడలేదు, వినలేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఒక జాబ్ గురించి ఎదురు చూసేవాళ్ళు కానీ, నిజంగా ఒక మ్యారేజ్ అవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఇష్టపడిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలని కానీ, నిజంగా కోర్టు వివాదాల్లో ఉన్నాము, ఆ కేసు కనుక మాకు గెలిస్తే ఎంత బాగుంటుందో, మనకి రావాల్సిన ఆస్తి అంతా మనకు వచ్చి వస్తే ఎంత హ్యాపీగా ఉంటామో, ఒక గుడ్ న్యూస్ని విన్నప్పుడు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటామో అలాంటి ఒక పాజిటివ్ మైండ్కి తీసుకురావాలండి మన మైండ్ని. అప్పుడే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి పనిచేస్తాయి అన్నమాట. ఇంకా ఇది ఊరికే సరదాగా అనుకుందాంలే, పనిచేస్తుందా లేదా అని అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేశాయి. అందువల్ల ఈ స్విచ్ వర్డ్ని మనం ఎలా ఉపయోగించాలి అని అంటే కనుక రోజు కూడా అండి మీరు ఒక థర్టీ డేస్ థర్టీ డేస్ రోజు కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ స్విచ్ వర్డ్ని మీకు టైం దొరికినప్పుడల్లా అనుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు Good News వినకుండా ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండనే ఉండరండి. ఇంకా మనం ఎలా అయితే కనుక ఒక థర్టీ డేస్ మనం యూజ్ చేయాలని చెబుతున్నామో, నిజంగా ఇది చూసిన వెంటనే మనకేమనిపిస్తుంది, ఇలా కనీసం ఇప్పుడు ఈరోజు అనుకుని చూద్దాం, రేపటికల్లా మనకి వెంటనే ఎలా అయితే కనుక ఇది ఒక మంచి విషయం చెబుతున్నామనంటే ఇది పూజలు పరిహారాలు ఎలాంటి నియమాలు లేదు కాబట్టి ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నామో అప్పుడే మీరు అనుకుని కూడా చూడొచ్చు, ఏమీ తప్పు లేదు. ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు నిజంగా ఈ స్విచ్ వర్డ్ని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఒక నమ్మకంతో, ఒక పాజిటివ్ అయిన ఒక మైండ్తో మీరు రెగ్యులర్ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక Good News అనేది మీరు తెల్లవారేసరికి ఖచ్చితంగా వింటారండి. ఎందువల్ల ఫాలో చేయాలని అనుకుంటున్నారు కదా, మీకు నమ్మకం అనేది కలుగుతుంది. నేను ఈ రోజు నుంచి ఫాలో చేయాలని ఒక పాజిటివ్ మైండ్కి వచ్చారు అని అంటే కనుక అలాంటి మైండ్ తోటి ఇది చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన Good News మీరు వింటారు. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే declare good news surprise ever on. Declare good news surprise ever on అనే ఈ స్విచ్ వర్డ్ నండి మనం రెగ్యులర్గా మనకి ఎప్పుడు టైం దొరికినా సరే ఒక రెండు నిమిషాల దగ్గర నుంచి ఐదు నిమిషాల వరకు, పది నిమిషాల వరకు చక్కగా మనం అనుకుంటూ ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తున్నాయండి ఈ స్విచ్ వర్డ్స్. చాలామంది కూడా మంచి రిజల్ట్ వచ్చిందక్క అని చెబుతున్నారు. మీరు Instant Result చూడాలి అని అంటే కనుక ఈ రోజే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అండి ఈ స్విచ్ వర్డ్ని మనం టైం దొరికినప్పుడు అలా అనుకున్న దానికంటే ఇంకా నాకు టైం దొరుకుతుందక్క, నాకు ఇలా నమ్మకం అనేది కలిగింది అని అనుకున్న వాళ్ళు చాలామంది కూడా రాసి చూస్తున్నారండి. అలా రాయాలి అనుకున్న వాళ్ళు మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో నిజంగా ఒక వైట్ కలర్ బుక్ అనేది మీరు కొనుక్కొని, ఎందుకు వైట్ కలర్ బుక్కే పెట్టుకోవాలి, రూల్డ్ నోట్ అనేది వద్దు అని చెబుతున్నామనంటే దాంట్లో గీతలు ఇలాంటివి ఏమి కన్ఫ్యూజన్ అనేది లేకుండా చక్కగా ప్లెయిన్గా ఎప్పుడైతే ఒక వైట్ కలర్ అనేది ఒక ప్రశాంతతని ఎలా అయితే మనకు తీసుకొస్తుందో అలాంటి ఒక వైట్ కలర్ నోట్బుక్ని తీసుకొని ఒక గ్రీన్ కలర్ పెన్నుతో అండి రోజుకు ఒక రెండు నిమిషాల పాటు మీరు రాసి చూడండి. ఇన్నిసార్లు రాయాలి అన్నిసార్లు రాయాలని ఏమీ లేదు. రెండు రెండు నిమిషాల పాటు మీరు అనుకున్నా లేదంటే కనుక రాస్తే కనుక ఇంకా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మనం చదువుకునే పాఠాలు కూడా చదివేదానికంటే మనం రాసి చూడండి, చాలా బాగా మైండ్లో గుర్తుండిపోతుందని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అది అక్షరాల నిజమండి. ఎందువల్ల రాసాం, ఒక్కరోజు రాసాం, రెండు రోజులు రాసాం, మనకి గుర్తుండిపోతుంది. ఇది మళ్ళీ మళ్ళీ కూడా మనం రాయాల్సిన అవసరం లేదు. మనకి చాలా చాలా బాగా బట్టి పట్టేస్తామన్నమాట. పట్టేసి పద్దాక ఎక్కడికి వెళ్ళినా కూడా అదే గుర్తొస్తూ ఉంటుంది. అందువల్ల అలా రాసి చూడండి. ఒక వన్ మంత్ అండి, మీరు ఒక వన్ వీక్ ట్రై చేసినా కూడా మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ రోజే స్టార్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటిలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.